Hello, welcome to Honey G S classes. September sixth and seventh current affairs with G S points.
So ఈరోజు మనకి నెంబర్ ఆఫ్ ఆర్టికల్స్ వార్తల్లో ఉన్నాయండి. పాలిటీ రెండు ఉంది, ఎకనామీ ఒకటి ఉంది, జాగ్రఫీ మేజర్ పోర్ట్ అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నోటిఫై చేసింది. వెరీ వెరీ ఫేమస్ అప్డేటు ఓడరేవుల పాఠం లోపల. సైన్స్ అండ్ టెక్నాలజీ లోపల మరికొన్ని అంశాలు వార్తల్లో ఉన్నాయి. తెలంగాణ కోసం అని చెప్పేసి ఒక పదికి పైగా ఆర్టికల్స్ ఈరోజు వార్తల్లో ఉన్నాయి. సో మనం ఫస్ట్ చూస్తే సబ్జెక్ట్ వైజ్ పాలిటీ వస్తుంది కదా, అందులో కొత్త నేర చట్టాల కింద తొలి శిక్ష అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఒకటి జూలై టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న భారతదేశంలో న్యూ క్రిమినల్ లాస్ అమల్లోకి వచ్చినాయి. సో మనం డిస్కస్ చేసినాం ఆల్రెడీ. ఎక్కడ అంటే మార్చి two thousand twenty four monthly మ్యాగజైన్లో కనిపిస్తుంది. సో మీకు రిఫరెన్స్ కావాలి అంటే మార్చి మ్యాగజైన్లో పాలిటీ సెక్షన్ చూస్తే అందులో న్యూ క్రిమినల్ లాస్ అని చెప్పేసి ఒక చాప్టర్ ఉంటుంది. మొత్తం దానిలో డిస్కస్ చేయడం జరిగింది. సో చట్టాలు అమల్లోకి వచ్చినాక తొలి శిక్ష బీహార్లో ఉన్న సెషన్స్ కోర్టు వేసింది మూకదాడి కేసు విషయంలో. సో మీకు ఏం గుర్తుపెట్టుకోవాలి అంటే నూతన చట్టాలు అమల్లోకి వచ్చినాక తొలి శిక్ష ఖరారు చేసిన కోర్టు ఏంటి అంటే బీహార్ రాష్ట్రంలో ఉన్న ఒక జిల్లా సెషన్స్ కోర్టు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. రైట్. సెకండ్ ఆర్టికల్ అనేది వెరీ ఫేమస్ అండి. జనరల్లీ మనకి ఈ న్యాయమూర్తుల నియామకం విషయంలో
కొలీజియం అనేది సిఫార్సు చేస్తుంది కదా, ఈ కొలీజియం మీద ఇంతవరకు
జ్యుడిషియల్ రివ్యూ చేయలేదు, ఇప్పుడు కూడా న్యాయ సమీక్ష కిందకి తీసుకురాలేదు.
సమస్యలు వస్తే వాళ్ళు
కొలీజియం లోపల అంతర్గతంగా పరిష్కారం చేసుకునేది, కోర్టు మెట్లు ఎప్పుడూ ఎక్కలేదు. Supreme court very first
collegium కూడా న్యాయ సమీక్ష పరిధి కిందికి వస్తుందని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. కాబట్టి సుప్రీంకోర్టు తీర్పు గుర్తుపెట్టుకోవాలి, తీర్పు యొక్క అంశాలు గుర్తుపెట్టుకోవాలి. ఇది ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ అండి. సో ఫస్ట్ చూస్తే మన కేసు పేరు ఏంటి అంటే Chirag Ban Singh versus state of Himachal Pradesh. Case పేరు మంచిగా గుర్తుపెట్టుకోవాలి, ప్రశ్న వస్తుందండి కంపల్సరీ. చిరాగ్ బాన్ సింగ్. సో ఈ కేసు ఎలా వచ్చింది అంటే
ఒక జిల్లా లోపల సో జిల్లా జడ్జీలని మనము హైకోర్టు న్యాయమూర్తులుగా నియామకం చేస్తాం కదా. సో హైకోర్టు న్యాయమూర్తిగా నియామకం చేస్తాం.
అయితే ఈ ప్రక్రియ ఎలా ఉంటుందంటే ఫస్ట్ హైకోర్టులో కొలీజియం ఉంటుందండి. ఫస్ట్ అయితే ఈ high court collegium one plus four కలిగి ఉంటుంది. అంటే ఒకరు చీఫ్ జస్టిస్, మిగతా నలుగురు సీనియర్ న్యాయమూర్తులు ఆ హైకోర్టు లోపల. వీళ్ళు సుప్రీంకోర్టు సిఫార్సు చేస్తారు. సుప్రీంకోర్టులో హైకోర్టు న్యాయమూర్తుల కోసం అని చెప్పేసి వన్ ప్లస్ టూ కొలీజియం ఉంటుంది.
ఈ వన్ మనకు సీజేఐ, ఇద్దరు సీనియర్ మోస్ట్ జడ్జి ఎవరు ఉంటే వాళ్ళు ఉంటారు. వీళ్ళు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి సిఫార్సు చేస్తే రాష్ట్రపతి గారు టూ వన్ సెవెన్ ప్రకారము హైకోర్టు న్యాయమూర్తుల్ని నియామకం చేస్తాడు. ఇది ప్రక్రియ మనకు. అయితే ఇక్కడ ఏమైంది అంటే ఈ రాష్ట్రం లోపల ఈ సీజేఐ వీళ్ళని సంప్రదింపులు చేయకుండానే ఒక జిల్లా జడ్జి పేర్లు హైకోర్టు న్యాయమూర్తులుగా సిఫార్సు చేసిండట. సుప్రీంకోర్టుకి పంపితే సుప్రీంకోర్టు దీన్ని పరిశీలన చేసింది, వెంటనే ఆమోదించలేదు. ఇక్కడ వెరీ ఫేమస్ పర్సనాలిటీ మనకు గుర్తుపెట్టుకోవాలి, చిరాగ్ బాన్ సింగ్ అని చెప్పేసి సుప్రీంకోర్టులో కేసు వేస్తాడు. ఈ హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రం యొక్క హైకోర్టు కొలీజియము సరిగ్గా పనిచేయడం లేదు, చీఫ్ జస్టిసు సంప్రదింపుల ప్రక్రియని సరిగ్గా చేయడం లేదని చెప్పేసి కేసు వేస్తే సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. So very famous case Chirag Bhan Singh అని చెప్పేసి. సుప్రీంకోర్టు ఏమన్నది అంటే కొలీజియం విషయంలో కూడా జ్యుడిషియల్ రివ్యూ అప్లికేబుల్ చేస్తున్నాము. సో న్యాయ సమీక్ష అధికారాన్ని వెరీ ఫస్ట్ టైం కొలీజియం మీద అప్లై చేసింది. ఏమన్నదంటే సమర్థవంతమైన సంప్రదింపుల ప్రక్రియ లేకపోవడం అనేది జ్యుడిషియల్ రివ్యూ కిందికి వస్తుంది. కంపల్సరీ వన్ ప్లస్ ఫోర్ ఉంటుంది హైకోర్టు కొలీజియంలో. వీళ్ళు సుప్రీంకోర్టు కొలీజియాన్ని సిఫార్సు చేస్తారు వన్ ప్లస్ టూ. వీళ్ళు సంప్రదింపుల ద్వారానే న్యాయమూర్తులు నియామకం చేయాలి, ఈ ఒక్కరు నిర్ణయం తీసుకోవద్దని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పింది. ఇంకోటి న్యాయమూర్తుల అర్హత కూడా సమీక్ష చేస్తామని చెప్పేసి చెప్పింది. చిరాగ్ బాన్ సింగ్ కేసు సారాంశం ఏంటి అంటే సమర్థవంతమైన సంప్రదింపుల ప్రక్రియ లేకపోయినా, సరైన అర్హతలు లేకపోయినా న్యాయ సమీక్ష చేస్తామని చెప్పేసి వెరీ ఫస్ట్ టైం చెప్పడం జరిగింది. కేసు పేరు బాగా గుర్తుపెట్టుకోవాలి, అందుకే మరీ మరీ చెప్తున్నాం. ఎందుకు కేసు ఫేమస్ అంటే కొలీజియం మీద ఇంతవరకు న్యాయ సమీక్ష ఎప్పుడూ చేయలేదు. వాళ్ళ సమస్యలు వస్తే అంతర్గతంగా మీటింగ్ పెట్టుకొని పరిష్కారం చేసుకునేది. కాబట్టి ఈ కేసు పేరు బాగా ఫేమస్ అండి. Next economy. So digital payments కిందకి మరొక ఇనిషియేటివ్ వచ్చింది, దాని పేరు స్మైల్ పే. స్మైల్ పే ఏంటి స్మైల్ పే అంటే ఇది ఫేషియల్ పేమెంట్ సిస్టమ్ అండి. నీకు డెబిట్ కార్డు అవసరం లేదు, క్రెడిట్ కార్డు అవసరం లేదు, మొబైల్ కూడా అవసరం లేదు. సో ఫేషియల్ ద్వారా నువ్వు డబ్బులు పే చేయవచ్చు. దీన్ని federal bank very first time start చేసింది. అయితే ఏ టెక్నాలజీ ఉపయోగిస్తుందంటే మనకి ఆధార్ సంస్థ యొక్క భీమ్ ఆధార్ పే అని చెప్పేసి ఈ టెక్నాలజీని ఉపయోగించి ఈ స్మైల్ పే పనిచేస్తుంది. అయితే ఫస్ట్ టైం ఒక రెండు సంస్థలు ఇంప్లిమెంట్ చేస్తున్నాయి ఈ స్మైల్ పేని. రిలయన్స్ రీటైల్ ఒకటి, ఇండిపెండెంట్ మైక్రో ఫైనాన్స్ ఒకటి. ఈ రెండు సంస్థలు ఫెడరల్ బ్యాంక్ యొక్క స్మైల్ పేని అనుమతించినాయి. గుర్తుపెట్టుకోవాలి, ఫేషియల్ పేమెంట్ సిస్టమ్ అని చెప్పేసి స్మైల్ పేని పిలుస్తాం. ఫెడరల్ బ్యాంకు స్టార్ట్ చేసింది. ఈ ఫెడరల్ బ్యాంకు స్మైల్ పేని అమలు చేయడంలో భాగంగా యుఐడిఏఐ ఆధార్ సంస్థ యొక్క భీమ్ ఆధార్ పేని ఉపయోగించుకుంటుంది. సో మనకి డిజిటల్ మనీ విషయంలో కొత్త అప్డేట్ కాబట్టి ఇది బాగా రాసుకోవాలి.
స్మైల్ పే గుర్తుపెట్టుకోవాలి, ఫెడరల్ బ్యాంక్ గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఇది స్పేస్ కిందికి వస్తుంది మనకు. చంద్రయాన్ త్రీలో ఒక పెలోడ్ వార్తల్లో ఉంది. మనం చంద్రయాన్ త్రీ కోసం అని చెప్పేసి ఒక క్లాస్ చేసినాం కదా, సో అది రివిజన్లో మరొకసారి మనం స్పేస్ కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేస్తాం. ఇక్కడ చూస్తే ఇల్సా అని చెప్పేసి ఒక పెలోడ్ వార్తల్లో ఉంది, ఒక పరికరం వార్తల్లో ఉంది. ఏంటి ఇల్సా అంటే instrument for lunar seismic activity, అంటే ఆ భూకంపనాల గురించి అధ్యయనం చేస్తుంది. ఇది అధ్యయనం చేసింది కాబట్టి మనకి వార్తల్లో వచ్చింది. ఏమన్నది అంటే ఈ చంద్ర గర్భం లోపల, అంటే చంద్రుని యొక్క లోపల కంపనాలకు కారణం ఏంటి అంటే చంద్రుని యొక్క ఉపరితలం లోపల ఈ టెంపరేచర్లో చాలా తేడాలు ఉన్నాయి. మైనస్లో ఉంటుంది ఒక సమయంలో, మరొక సమయంలో ప్లస్లో ఉంటుంది. ఈ తేడా వల్లనే ఈ గర్భం లోపల భూకంపనాలు వస్తున్నాయని చెప్పేసి వెరీ ఫస్ట్ టైం చంద్రుని యొక్క కంపనాలకి కారణము ఈ వ్యత్యాసం అని చెప్పేసి చెప్పడం జరిగింది ఇల్సా పరికరము. చంద్రయాన్ త్రీలో మనకు కొన్ని పరికరాలు ఫేమస్ ఉంటాయి, అందులో one of the famous ILSA అని చెప్పేసి పిలుస్తాం. Instrument for lunar seismic activity, భూకంపనాల యొక్క యాక్టివిటీని అధ్యయనం చేస్తుంది. సో కారణం ఏంటి అంటే మనకి టెంపరేచర్లో తేడా వల్ల ఇవి ఏర్పడ్డాయని చెప్పేసి చెప్పడం జరిగింది. గుర్తుపెట్టుకోవాలి కంపల్సరీ. సో ఇది మీరు ఆన్సర్ చేయండి. నేషనల్ స్పేస్ డే ఎప్పుడు అని చెప్పేసి, అదే రోజు ఎందుకు అని చెప్పేసి ఆన్సర్ చేయండి. నెక్స్ట్ అగ్ని ఫోర్ మిస్సైల్ని మనం లాంచ్ చేసుకున్నాం. ఇది చాలాసార్లు వచ్చింది, మళ్ళీ ఇక్కడ అవసరం లేదు. సో ఇవి మూడు సైన్స్ అండ్ టెక్నాలజీ కిందకి వస్తాయండి. ఈ మూడులలో ఇవి రెండు అయితే మనకి P I B news. Project strawberry అంటే ఓపెన్ ఏఐ అనేది శక్తివంతమైన చాట్ జీపీటీ యొక్క ఏఐ మోడల్ని రూపొందిస్తుంది. దాని పేరు ప్రాజెక్టు స్ట్రాబెర్రీ అండి. సో ఓపెన్ ఏఐ సంస్థ పేరు గుర్తుపెట్టుకోవాలి. వార్తల్లో కనిపించిన ప్రాజెక్టు స్ట్రాబెర్రీ అంటే ఏంటి అంటే ఓపెన్ ఏఐ యొక్క శక్తివంతమైన చాట్ జీపీటీ చాట్ జీపీటీ యొక్క ప్రాజెక్ట్ అని చెప్పేసి పిలుస్తాం. ఇవి రెండు పిఐబి న్యూస్ మనకి. సో విశ్వస్య అని చెప్పేసి ఉన్నది. ఏంటి అంటే ఇది బ్లాక్ చైన్ టెక్నాలజీ యొక్క స్టాక్. బ్లాక్ చైన్ టెక్నాలజీలో ఉన్నటువంటి డెవలప్మెంట్స్ని ఇది నిల్వ చేస్తుంది. దీన్ని ఎలక్ట్రానిక్స్ అండ్ IT శాఖ రూపొందించింది. సో విశ్వస్య అంటే ఏంటంటే బ్లాక్ చైన్ టెక్నాలజీ యొక్క స్టాక్ అని చెప్పేసి పిలుస్తాం. ఈ స్టాక్ లోపల ఒకటి వార్తల్లో ఉంది ప్రామాణిక్. ఈ స్టాక్ లోపల ఒకటి ఇంకేమైనా టెక్నాలజీ వస్తే ఇందులో పొందుపరుస్తారు అన్నీ కూడా. ప్రామాణిక్ ఏంటిదంటే ఒక మొబైల్ యాప్ అనేది రూపొందించినప్పుడు దాని యొక్క మూలాలని సర్టిఫై చేస్తుంది, దాన్నే ప్రామాణిక్ అని చెప్పేసి పిలుస్తాం. మొబైల్ యాప్ యొక్క మూలాలని ధృవీకరణ చేయడానికి ఉన్న app block chain technology app పేరే ప్రామాణిక్ అని చెప్పేసి పిలుస్తాం. సో ప్రామాణిక్ అనేది one of the block chain technology యొక్క స్టాకు.
మరొక కొత్త టెక్నాలజీ వచ్చినప్పుడు అది డిస్కస్ చేసి ఇందులో మనం పొందుపరుస్తాం. సో విశ్వాస్య బ్లాక్ చైన్ టెక్నాలజీ స్టాక్, ఆ స్టాక్లో ఒకటి ప్రామాణిక అని చెప్పేసి వార్తల్లో ఉంది. ప్రామాణిక అంటే మొబైల్ యాప్ యొక్క ధృవీకరణ అని చెప్పేసి పిలుస్తాం. నెక్స్ట్, ప్రపంచంలో తొలి న్యూక్లియర్ క్లాక్ని అమెరికా వాళ్ళు రూపొందించారు. సో తొలి ఉంది కాబట్టి ఈ దేశం పేరు గుర్తుపెట్టుకోవాలి. సమయాన్ని ఖచ్చితంగా కొలవడానికి చాలా క్లాక్స్ ఉంటాయి, అందులో ఒకటి న్యూక్లియర్ అని చెప్పేసి పిలుస్తాం. It is first కాబట్టి అమెరికా వాళ్ళ పేరు గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్, ఈ టీబీ రోగం కోసం అని చెప్పేసి మనము టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కల్లా నిర్మూలన చేయాలి లక్ష్యం పెట్టుకున్నాం కదా. దానికోసము నూతన చికిత్స విధానాన్ని మినిస్ట్రీ ఆఫ్ హెల్త్ వాళ్ళు ఆమోదించారు. దాన్నే బిపిఏఎల్ఎం అని చెప్పేసి పిలుస్తాం. ఇవంతా మెడిసిన్ పేరండి. సో మెడిసిన్ని బై హార్ట్ చేయకండి, జస్ట్ ఒకసారి చదవండి సరిపోతుంది. బి అంటే ఏంటి, పి అంటే ఏంటి, ఎల్ అంటే ఏంటి, ఎం అంటే ఏంటి. సో బెడాక్విలైన్, ప్రిటోమానిడ్, లైన్జోలిడ్, మోక్సిఫ్లోక్సాసిస్ అని చెప్పేసి ఉన్నది. సో నాలుగు పేర్లు బై హార్ట్ చేయకండి, అవసరం లేదు. జస్ట్ ఒకసారి బి అంటే ఏంటి, పి అంటే ఏంటి, ఎల్ అంటే ఎం అంటే ఏంటి. ఇది న్యూ ట్రీట్మెంట్ కాబట్టి ఒకసారి చూసుకోవాలి. టీబీ పాలసీ కాబట్టి వెరీ ఫేమస్. మనకు ఈ టీబీ రోగం కోసం అని చెప్పేసి ఒక వెరీ ఫేమస్ ఇనిషియేటివ్ వార్తల్లో ఉంది, అది నీక్షయ్ మిత్ర. సో మీరు ఆన్సర్ చేయండి, ఈ నీక్షయ్ మిత్ర యొక్క అంబాసిడర్గా ప్రజెంట్ ఎవరు పనిచేస్తున్నారు? నెక్స్ట్, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఒక చట్టం ఆమోదించింది Council of Europe. So European Union వేరండి, కౌన్సిల్ ఆఫ్ యూరోప్ అయితే వేరు. సో చట్టం పేరు ఏంటంటే మనకి Council of Europe Framework Convention on A I, ఈ చట్టం పేరండి. దీన్ని లిథువేనియా దేశంలో విల్నియస్ ప్రాంతం లోపల ఆమోదించారు. ఈ చట్టం మనకి లీగల్ బైండింగ్ అండి. సో ఇంతకుముందు మనకి ఏఐ మీద చట్టాలు ఉన్నాయి. యూరోపియన్ యూనియన్ చట్టం ఫస్ట్ టైం వేసింది, నెక్స్ట్ యూకే వేసింది. అయినప్పటికీ ఇవి లీగల్ బైండింగ్ కాదు, ఇవి మాత్రం లీగల్ బైండింగ్ కాబట్టి సో అంతర్జాతీయంగా చట్టబద్ధంగా కట్టుబడి ఉన్న తొలి ఏఐ చట్టం అని చెప్పేసి Council of Europe Framework Convention on A I అని చెప్పేసి పిలుస్తాం. దీన్ని ఒక మూడు కంట్రీస్ ఫస్ట్ ఆమోదించినాయండి. ఈయూ ఆమోదించింది, యూకే ఆమోదించింది, యుఎస్ ఆమోదించింది. తర్వాత చూస్తే నార్వే అండ్ ఇజ్రాయెల్ అని చెప్పేసి మరికొన్ని కంట్రీస్ కూడా ఆమోదించినాయి. ఈ ఫస్ట్ మూడు కంట్రీస్ గుర్తుపెట్టుకోవాలి. Council of Europe Framework Convention on A I మీద సో చట్టం వేసినాం కదా, U S, U K, E U first time sign చేయడం జరిగింది. It is legal binding అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి.
సో నెక్స్ట్ ఇది జాగ్రఫీ కిందకి వస్తుంది. సో గలాతియా బే, ఇది అండమాన్ నికోబార్ దీవులో ఉంటుంది. సో గలాథియా బే దీన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మేజర్ పోర్టుగా ప్రకటించింది. సో ఇంకా ఇది అమల్లోకి రాలేదు. మన ప్రజెంట్ ఆపరేషన్లో ఉన్న మేజర్ పోర్టులు ఎన్ని అంటే పన్నెండు. ఇటీవల వధవన్ పోర్టు మనం శంకుస్థాపన చేసుకున్నాము. ఇప్పుడు గలాతియా బే అని చెప్పేసి కూడా అనౌన్స్మెంట్ జరిగింది. సో ప్రజెంట్ ఆపరేషన్లో అంటే మనకి పన్నెండు వస్తాయండి. ఇవి రెండు కౌంట్ చేస్తే మనకి పద్నాలుగు అయిపోతాయి. సో ప్రజెంట్ గలాతియా బే అనేది ఎక్కడ ఉంది అంటే అండమాన్ నికోబార్ దీవులు అని చెప్పేసి లొకేషన్ గుర్తుపెట్టుకోవాలి. ఇది ప్రజెంట్ ఎలా పనిచేస్తుంది అంటే ఇంటర్నేషనల్ కంటైనర్ ట్రాన్స్షిప్మెంట్ పోర్టుగా పనిచేస్తుంది. సో ఇంటర్నేషనల్ కంటైనర్ ట్రాన్స్షిప్మెంట్ పోర్టుగా పనిచేస్తుంది. So what is the meaning of transshipment port అంటే సరుకుని ఒక నౌక నుంచి మరొక నౌకకి బదిలీ చేస్తుంది. ఈ నౌక అనుకోండి, సో దీని సరుకు ఉంటుంది కదా, ఈ సరుకుని మరొక నౌకలోకి షిప్మెంట్ చేస్తుంది. సో దీన్ని గలాతియా బే అని చెప్పేసి మేజర్ పోర్టుగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నోటిఫై చేసింది. అధికారం ఎవరిచ్చారు అంటే ఇండియన్ పోర్ట్ యాక్ట్ అని చెప్పేసి నైన్టీన్ జీరో ఎయిట్లో మనం చేసుకున్నాం. సెక్షన్ ఫైవ్ ద్వారా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి అధికారం ఉంటుంది. సో మేజర్ పోర్ట్ వేరు, మైనర్ పోర్ట్ వేరు అండి. మేజర్ పోర్ట్ అనేది మినిస్ట్రీ ఆఫ్ షిప్పింగ్ కిందకి వస్తుంది. మైనర్ పోర్ట్స్ అనేవి స్టేట్ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేస్తుంది. That is the main difference between the major and minor port. As and today భారతదేశం లోపల పన్నెండు మేజర్ పోర్టులు ఉన్నాయి. సో పదమూడోది వధవన్ పోర్ట్ అని చెప్పేసి ఇంకా పూర్తి కాలేదు, మొన్న శంకుస్థాపన చేసుకున్నాము. ఫోర్టీన్త్ది గలాతియా బే అని చెప్పేసి పిలుస్తాం. నెక్స్ట్ మన పిఎం మోడీ సింగపూర్ బ్రూనై పోవడం జరిగింది కదా. అయితే మనం లాస్ట్ క్లాస్లో బ్రూనై డిస్కస్ చేసినాం, ఇప్పుడు సింగపూర్ డిస్కస్ చేద్దాం. ఎటువంటి ఒప్పందాలు పెద్దగా లేవు, బట్ కొన్ని గుర్తుపెట్టుకోవాలి. సో మన సింగపూర్ మనకి సంబంధాలు ఏర్పడి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నాటికి సిక్స్టీ ఇయర్స్ అవుతుంది అట. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ సింగపూర్ లోపల తిరువల్లువర్ కల్చరల్ సెంటర్ని ఏర్పాటు చేస్తున్నాం. సో ప్రముఖ కవి మనకి తమిళ్ కవి, సంగం యుగం నాటి వెరీ ఫేమస్ కవి తిరువల్లువర్ అని చెప్పేసి పిలుస్తాం. సో ఈయన పేరు మనం సెంటర్ని ఏర్పాటు చేస్తున్నాం సింగపూర్ లోపల. నెక్స్ట్ సంబంధాల స్థాయి మనం పెంచుకున్నాం సింగపూర్తోని. ఇంతకుముందు స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ ఉండే, ఇప్పుడు కాంప్రహెన్సివ్ స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ స్థాయికి పెంచుకోవడం జరిగింది. సెమీ కండక్టర్స్ మీద ఒప్పందం జరిగింది. సో నాలుగు మనం గుర్తుపెట్టుకోవాలంటే అంతగా అవసరం లేదు, జస్ట్ ఈ సిక్స్టీ ఇయర్స్ గుర్తుపెట్టుకోవాలి, ఈ తిరువల్లువర్ గుర్తుపెట్టుకోవాలి, సరిపోతుంది. సెమీ కండక్టర్స్ అనేది అంతగా అవసరం లేదు. ఇంకా అప్డేట్స్ ఏం లేవండి సింగపూర్లో, ఇంకేం లేవు.
నెక్స్ట్ ఇవి గవర్నమెంట్ పాలసీ, రెండు PIB న్యూసే మనకు. జల్ సంచయ్ జన్ భాగీదారీ వార్తల్లో ఉంది. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సూరత్ ప్రాంతం లోపల పిఎం మోడీ స్టార్ట్ చేసిండు. సో జల్ రక్షణ లోపల జనాలని భాగస్వామ్యం చేయాలి, అంటే నీరు సంరక్షణ చేయాలంటే ప్రజల భాగస్వామ్యం అవసరం అని చెప్పేసి ఈ స్కీమ్ మనం తీసుకొచ్చాం. సో సూరత్ పేరు, లొకేషన్ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ విజన్ ఎక్స్టీ అని చెప్పేసి వార్తల్లో ఉంది. భారతదేశపు మొట్టమొదటి ఫ్యాషన్ ఫోర్కాస్టింగ్ చొరవ అని చెప్పేసి పిలుస్తాం. మినిస్ట్రీ ఆఫ్ టెక్స్టైల్స్ వాళ్ళు దీన్ని ప్రారంభం చేయడం జరిగింది. దీన్ని ఎన్ఐఎఫ్టి కండక్ట్ చేస్తుంది. So National Institution of Fashion Technology from Delhi అని చెప్పేసి కండక్ట్ చేస్తుంది. విజన్ నెక్స్ట్ ఏం లేదు, టెక్స్టైల్ రంగం లోపల సాంకేతికతని అందిపుచ్చుకోవాలని చెప్పేసి ఉద్దేశం అన్నట్టు. సో రెండు కూడా PIB న్యూస్ కాబట్టి ఒకసారి ఫోకస్ చేయండి. నెక్స్ట్ ఒక చిన్న మీటింగ్ మనకి వార్తల్లో ఉంది, ఇది కూడా PIB న్యూసే అండి. ఇరవైవ head of the Asian Coast Guard agencies meeting అనేది ఇంచియాన్ హోస్ట్ చేసింది ఫ్రమ్ సౌత్ కొరియా. దీనికి ఇండియన్ కోస్ట్ గార్డ్ హాజరైంది కాబట్టి పిఐబిలో వచ్చింది. So twenty eighth heads of the Asian Coast Guard, so Asian Coast Guard యొక్క సమ్మిట్ మనకి ఇంచియాన్ హోస్ట్ చేసింది South Korea. Indian Coast Guard అయితే హాజరు కావడం జరిగింది. సో నెక్స్ట్ చూస్తే నియామకాలు మనకి వార్తల్లో ఉన్నాయండి. మైకెల్ బార్నియర్ ఫ్రాన్స్ యొక్క నూతన ప్రధాని, స్కిప్ చేయవచ్చు. Andriy Sybiha Ukraine foreign minister, skip చేయవచ్చు. Anish Dayal Singh narcotic control bureau యొక్క తాత్కాలిక chief, present Anish Dayal Singh C R P F యొక్క డీజీగా పనిచేస్తున్నాడు, స్కిప్ చేయవచ్చు. ఈ మూడు అంతగా అవసరం లేదు, బట్ మనకి మూడు పేపర్లు అయితే రావడం జరిగింది. నెక్స్ట్ ఒక రిపోర్ట్ వార్తల్లో ఉంది. సో స్కిప్ చేయదగ్గ రిపోర్ట్ ఇది కూడా. వంద మంది Time influential peoples in A I, A I విషయంలో ప్రభావశీలుర జాబితా అని చెప్పేసి టైమ్ మ్యాగజైన్ రూపొందించింది. అందులో కొంతమంది ఇండియన్స్ చూస్తే Ashwini Vaishnaw electronics and I T మంత్రి, అనిల్ కపూర్ ఒక బాలీవుడ్ యాక్టరు, నందన్ నిలేకని అని చెప్పేసి డిపిఐ లోపల కీలక పాత్ర పోషిస్తాడు, అంటే డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. యూపీఐ లాంటి యాప్స్ కానీ ఆధార్ లాంటి యాప్స్ కానీ రూపొందించిన వ్యక్తి. సో వీళ్ళ ముగ్గురితో పాటు చాలామంది ఉన్నారండి, మొత్తం పదిహేను మంది ఏమో ఉన్నారు. సో అందులో మనకి తెలుగు పేపర్లో వచ్చిన పేర్లు మూడే కాబట్టి ఆ మూడు ఫోకస్ చేయండి. నెక్స్ట్ ఈ తెలంగాణ కరెంట్ అఫైర్స్ ఏపీ వాళ్ళు స్కిప్ చేయవచ్చు. తెలంగాణలో మనకి చాలా కరెంట్ అఫైర్స్ ఈరోజు వార్తల్లో ఉన్నాయండి. ఫస్ట్ చూస్తే రాష్ట్ర విద్యా కమిషన్ని మనము తొలిసారిగా ఏర్పాటు చేసుకున్నాము. వన్ ప్లస్ త్రీ మెంబర్స్ ఉంటారు, రెండేళ్ల పదవీ కాలం ఉంటుంది. ప్రైమరీ నుంచి యూనివర్సిటీ వరకు క్వాలిటీ పెంపు కోసం అని చెప్పేసి అడ్వైజ్ ఇస్తుంది. సో దీనికి చట్టబద్ధత లేదు, కేవలము ఒక జీవో ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి it is only executive body.
సో ఫస్ట్ చైర్పర్సన్గా మనకి ఆకునూరి మురళి అని చెప్పేసి పనిచేస్తున్నాడు. నెక్స్ట్ చూస్తే బీసీ కమిషన్ నియామకం జరిగింది మనకు. సో నిరంజన్ గోపిశెట్టి గుర్తుపెట్టుకోవాలి చైర్పర్సన్. సభ్యులు జయప్రకాష్, సురేందర్, బాలలక్ష్మి అని చెప్పేసి మనకి వన్ ప్లస్ త్రీ కూర్పు ఉంటుంది కదా. మెంబర్ సెక్రటరీ అని చెప్పేసి బీసీ కమిషనర్ పనిచేస్తున్నాడు. So Telangana B C commission act ప్రకారం ఇది ఏర్పాటు అయిందని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. కాలపరిమితి మూడేళ్ళు. సో మనకి B C commission very first time ఏం కాదు, ఎప్పటి నుంచో అమల్లో ఉన్నది. నెక్స్ట్ వ్యవసాయ సంక్షేమ కమిషన్. సో చైర్పర్సన్గా మనకి కోదండ రెడ్డి అని చెప్పేసి రెండేళ్ల కాలానికి ఎన్నికైండు. సభ్యులు గరిష్టంగా ఆరుగురు ఉండొచ్చు, కనిష్టంగా ఎంత అని చెప్పేసి మనకు చెప్పలేదు. సో గుర్తుపెట్టుకోవాలి, ఈ వ్యవసాయ విద్యా కమిషన్లు వెరీ ఫస్ట్ టైం మనకి ఏర్పాటైనాయండి. బీసీ కమిషన్ మనకి ఎప్పటి నుంచో ఉన్నది. జాతీయ ఉత్తమ అధ్యాపకురాలుగా నందవరము మృదుల అని చెప్పేసి ఎన్నికైంది. ఈమె తెలుగు రాష్ట్రాల నుంచి ఏకైక వ్యక్తి అధ్యాపకురాలు. ఉపాధ్యాయులు చూస్తే సంపత్ అండ్ ప్రభాకర్ రెడ్డి అని చెప్పేసి ఎంపికైండ్లు. జాతీయ ఉత్తమ ఉపాధ్యాయులు ప్రశ్న వస్తుందండి, దాదాపు రాదు. ఒక రికార్డు కోసం రాష్ట్రం బట్టి రావండి. జిట్టా బాలకృష్ణారెడ్డి చనిపోయాడు, ఆయనే యువ తెలంగాణ పార్టీ అని చెప్పి స్థాపించాడు. నెక్స్ట్ ఈ తెలంగాణ లోపల ఏఐసిటీ మనము ఏర్పాటు చేసినాం కదా, ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేసిన ఫస్ట్ సంస్థ పేరు వరల్డ్ ట్రేడ్ సెంటర్ అండి. సో డబ్ల్యూటీసీ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి, వెరీ వెరీ ఫేమస్. తెలంగాణ యొక్క ఏఐసిటీ లోపల ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ కాబట్టి ఆ సంస్థ పేరు గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఏఐ గ్లోబల్ సమ్మిట్, ఈ ప్రశ్న వస్తే రావచ్చు. దీన్ని హైదరాబాద్లో ఉన్న హైదరాబాద్ ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్ అని చెప్పేసి హోస్ట్ చేసింది. సో కన్వెన్షన్ సెంటర్ థీమ్ ఏంటి అంటే making A I work for everyone అని చెప్పేసి థీమ్ తీసుకున్నాం. స్టార్ట్ చేసింది మన సీఎం గారు. సో సరిపోద్దండి, పేపర్లో చాలా మ్యాటర్ ఉన్నది, బట్ అదంతా అవసరం లేదు. సో ఏఐ గ్లోబల్ సమ్మిట్ అనేది హైదరాబాద్ హోస్ట్ చేసింది. థీమ్ ఏంటి, ప్రారంభం ఎవరు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ గవర్నమెంట్ స్కూల్స్కి ఉచిత విద్యుత్ సౌకర్యం కల్పిస్తున్నాము. దీన్ని సెవెన్ సెప్ సెప్టెంబర్న అంటే నిన్న నిన్న రంగారెడ్డి డిస్టిక్ లోపల ఆదిబట్ల గవర్నమెంట్ స్కూల్లో స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ ప్రోగ్రామ్కి స్ఫూర్తి ఎవరంటే ఈ ఆదిబట్ల స్కూల్లో ఉన్న ఫిఫ్త్ క్లాస్ బాలిక అంజలి అండి. ఆమె సీఎంకి లేఖ రాస్తుంది. సో లేఖను తీసుకొని మన సీఎం ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. సో ఈ అంజలి పేరు కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. నేషనల్ ఎంటర్ప్రెన్యూర్షిప్ అవార్డు అని చెప్పేసి వనమాల స్వప్నకు వచ్చింది. ఆమె ఎంఎస్ఎంఈ సెక్టార్కి సేవలు అందించింది. So next very famous award Kaloji పురస్కారం మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్, దీన్ని రేపు ప్రదానం చేస్తారు, కాళోజీ జయంతి కాబట్టి. ఇప్పుడు చూస్తే ఎవరికి వచ్చిందంటే నలిమెల భాస్కర్ అండి. సో సిరిసిల్ల డిస్టిక్ మనకి very very famous award, compulsory గుర్తుపెట్టుకోవాలి.
ఈ భాస్కర్కి రెండు వేల పదమూడులో కేంద్ర సాహిత్య అకాడమీ అనువాద అవార్డు అని చెప్పేసి వచ్చింది. అనువాదం ఏంటి అంటే స్మారక శశిగల్, ఇది మలయాళ పుస్తకము, రాసింది పునత్తిల్ కుంజబ్దుల్లా అని చెప్పేసి మలయాళ రచయిత. తెలుగులో దీని పేరు స్మారక శిలలు అండి. సో నల్లమిల్లి భాస్కర్కి అనువాదం చేసినందుకు అవార్డు వచ్చింది. కాబట్టి కాళోజీ పురస్కారం భాస్కర్ పేరు గుర్తుపెట్టుకోవాలి, ఆయన అనువాద పుస్తకం గుర్తుపెట్టుకోవాలి. సో స్మారక శిలలు అని చెప్పేసి పిలుస్తాం. ఇది ఈరోజు కరెంట్ అఫైర్స్. అయితే ఈ నియామకాలు స్కిప్ చేయవచ్చు అంటే స్కిప్ చేయవచ్చు అండి. అవి అంతగా ఫేమస్ కాదు, మహిళ కాదు, వివాదం కాదు, కమ్యూనిస్టు కాదు కాబట్టి ఇండియాలో ఫస్ట్ అట్లాంటి కాదు కాబట్టి స్కిప్ చేయవచ్చు. రిపోర్ట్ స్కిప్ చేయవచ్చు. టైమ్ మ్యాగజైన్ యొక్క రిపోర్ట్ ఇది వార్షిక జాబితా ఏం కాదు కాబట్టి స్కిప్ చేయవచ్చు. మనకి Time person of the year అని చెప్పేసి ఉంటుంది, వన్ ఇయర్కి ఒకసారి ఇస్తారు డిసెంబర్ మాసం లోపల, అది గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణలో ఉన్న ప్రతి కరెంట్ అఫైర్స్ ఇంపార్టెంటే. ఈ ఉత్తమ ఉపాధ్యాయులు అధ్యాపకురాలు కాకుండా ప్రతిదీ ఇంపార్టెంటే. సో తెలంగాణ ఉన్న కరెంట్ అఫైర్స్ అన్నీ ఫోకస్ చేయండి. ఈ కమిషన్ యొక్క చైర్పర్సన్స్ సభ్యులు కూడా ఫోకస్ చేయండి. సభ్యులు ప్రశ్న వస్తుంది కంపల్సరీ. పదవీ కాలం కానీ కూర్పు కానీ అవన్నీ ఫోకస్ చేయండి. రిపోర్ట్ స్కిప్ చేయండి, అపాయింట్మెంట్ స్కిప్ చేయండి. ఈ మీటింగ్ అవసరమండి కంపల్సరీ. సో గుర్తుపెట్టుకోండి, ఇండియన్ కోస్ట్ గార్డ్ హాజరైంది ఇంచియాన్ అని చెప్పేసి. So Incheon Indian coast guard సరిపోతుంది. రెండు స్కీమ్స్ అవసరమే, జల్ సంచయ్ జన్ భాగీదారీ, నీరు సంరక్షణ లోపల ప్రజల భాగస్వామ్యం కోసం అని చెప్పేసి సూరత్ లోపల పిఎం మోడీ కార్యక్రమం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. విజన్ ఎక్స్టీ అంటే టెక్స్టైల్ ఇండస్ట్రీ లోపల ఏఐ టెక్నాలజీ లాంటి సాంకేతికత అందిపుచ్చుకోవాలని చెప్పేసి కార్యక్రమాన్ని స్టార్ట్ చేసిండ్రు. ఎన్ఐఎఫ్టి కండక్ట్ చేస్తుంది. సింగపూర్ విజిట్ అనేది అంతగా ఫేమస్ కాదు, తిరువల్లువర్ అని చెప్పేసి ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఎస్, గలాతియా బే అండమాన్ నికోబార్ దీవులో ఉంది అని చెప్పేసి మేజర్ పోర్ట్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. Council of Europe of framework convention on A I, A I technology మీద అంతర్జాతీయంగా చట్టబద్ధంగా కట్టుబడి ఉన్న చట్టం అని చెప్పేసి పిలుస్తాం. U S, U K, E U first time ఆమోదించాలని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. బీపీఏఎల్ఎం అంతగానో అవసరం లేదు. తొలి న్యూక్లియర్ క్లాక్ అమెరికా అని చెప్పేసి ఆ ప్లేస్ గుర్తుపెట్టుకోవాలి. సో ఇవి మూడు ఫేమస్ అండి. ప్రాజెక్టు స్ట్రాబెర్రీ అంటే ఓపెన్ ఏఐ యొక్క చాట్ జీపీటీ ప్రాజెక్టు. విశ్వస్య అంటే మనకి బ్లాక్ చైన్ టెక్నాలజీ స్టాకు, ఆ స్టాక్లో ఒకటి ప్రామాణిక అని చెప్పేసి పిలుస్తాను. మొబైల్ యాప్ యొక్క ధృవీకరణ ఇస్తుంది. అగ్ని ఫోర్ ఫేమస్, బట్ మనం డిస్కస్ చేసినాం number of times. So defence current affairs మనం నిన్న క్లాస్ చేసి ఉన్నాం కదా, అది two hours forty eight minutes ఎంత ఉంది. డిఫెన్స్ టెక్నాలజీ మీద the best basic concept plus current affairs మిళితం చేస్తూ చేసిన క్లాస్ అండి. రెస్పాన్స్ సరిగా రాలేదు, బట్ అదైతే మంచి క్లాస్ అండి.
As your wish, take or reject. Next ILSA మనకి వార్తల్లో ఉంది. చంద్రయాన్ త్రీ లోపల ఒక మంచి పరికరం ఇది. వెరీ ఫస్ట్ టైం చంద్రుని యొక్క కంపనాలకు కారణము టెంపరేచర్లో ఉన్న తేడా అని చెప్పేసి చెప్పింది. సో ఇల్సా గుర్తుపెట్టుకోవాలి. ఫేషియల్ పేమెంట్ సిస్టమ్ అనేది డిజిటల్ మనీ లోపల వచ్చిన అప్డేటు. స్మైల్ పే అని చెప్పేసి పేరు, ఫెడరల్ బ్యాంక్ అని చెప్పేసి ఇంప్లిమెంట్ చేస్తుంది. Chirag Bond Singh very very famous case అండి. కొలీజియం విషయంలో జ్యుడిషియల్ రివ్యూ చేసిన ఫస్ట్ కేసు అండి. ఒక గోలక్నాథ్ కేసు ఎంత ఫేమస్ ఇది కూడా అంతే ఫేమస్. కొత్త చట్టాల కింద ఫస్ట్ కేసు అని చెప్పేసి బీహార్లో సెషన్స్ కోర్టు గుర్తుపెట్టుకోవాలి. ఇది ఈరోజు కరెంట్ అఫైర్స్. సో మనకి ఎయిత్ ఈరోజు పేపర్ రాలేదు, బట్ హిందూలో వచ్చింది ఆన్లైన్ ఎడిషన్ని. టైం ఉంటే మనం సాయంత్రం డిస్కస్ చేద్దాం, లేకుంటే రేపు డిస్కస్ చేద్దాం. Thank you very much. Economic current affairs update నేను చేస్తాను అండి, ఒక ఆర్డర్లో వస్తుంది అది. సో నేను ఎకనామీ అది సర్వే ఇంకా అధ్యయనం చేయలేదు వాస్తవంగా. మన మెయిన్స్ కోసం సర్వేలో ఉన్న కొన్ని కొన్ని అవసరము అయితే ప్రిపరేషన్లో చూస్తే సర్వే group one మెయిన్స్ విధానం వేరే ఉన్నది, గ్రూప్ టూ విధానం వేరే ఉంటుంది. సర్వే కోసము అంత డాటా ఇప్పుడు బైహార్ట్ చేయలేను నేను. బట్ గ్రూప్ టూ ఎగ్జామ్ కంటే ముందు కంపల్సరీ ఎకనామీ అప్డేట్స్ చేస్తాను. ఏదైతే మనము పాలిటీ డిఫెన్స్ చేసి ఉన్నామో అదేవిధంగా ఎకనామీ చేస్తా compulsory. Okay, thank you very much. ఇంకోటి ఎకనామీ అప్డేట్స్ మనకి డైలీ కరెంట్ అఫైర్స్లో డైలీ వస్తుంది, మనం దాన్ని స్కిప్ చేయట్లేదు. ప్రతి ఎకనామీ అప్డేట్ని మనం డిస్కస్ చేస్తున్నాము. ఇప్పుడు ఏమవుతుంది అంటే ఒకేసారి చేస్తే చాప్టర్ వైజ్ వస్తుంది, అంతే, తేడా ఏం లేదు. చాప్టర్ వైజ్ వస్తే స్టాటిక్ పోర్షను కరెంట్ అఫైర్స్ రెండు కలిపి వస్తే రివిజన్కి బాగా పనికి వస్తుంది. Right, thank you very much.